Young tiger N T R, mega power star Ram Charan ఇద్దరు కలిసి నాటు నాటు స్టెప్ వేస్తారన్నారు. ఆస్కార్ వేదిక మీద కీరవాణి టీం పాట పాడుతుంటే చెర్రీ తారక్ డాన్స్ వేస్తారన్నారు. కానీ అదే సాధ్యమయ్యేలా లేదు. ఎన్టీఆర్ మాటల ప్రకారం ఆస్కార్ వేదిక మీద ఆ ఛాన్స్ ఉన్నా కుదరట్లేదు.
నాటు నాటు సాంగ్ మరోసారి ఆస్కార్ వేదిక మీద చెర్రీ తారక్ పర్ఫామ్ చేస్తారన్నారు. కానీ అది కాని పనని ఎన్టీఆర్ తేల్చేశాడు. ట్రిపుల్ ఆర్ మూవీకి బెస్ట్ సాంగ్ కేటగిరీలో ఆస్కార్ నామినేషన్ దక్కింది. మార్చ్ పదమూడున ఆస్కార్ దక్కే ఛాన్స్ ఉంది. అయితే ఆ రోజే కీరవాణి, రాహుల్ సిప్లిగంజ్ కాలభైరవ పాడుతుంటే చరణ్ తారక్ డాన్స్ చేస్తారన్నారు. అదే జరగట్లేదట. ట్రిపుల్ ఆర్ గోల్డెన్ గ్లోబ్ తర్వాత ఆస్కార్ లాంటి ప్రెస్టీజియస్ అవార్డు అందుకునేలా ఉంది. అలాంటి సందర్భంలో మన తెలుగు పాట ఆస్కార్ వేదిక మీద లైవ్ పర్ఫార్మెన్స్ అంటే అది అవార్డు వచ్చిన దానికంటే పెద్ద అచీవ్మెంట్. ఆ ఛాన్స్ ని సగం వరకు వదిలేసుకుంటున్నారట తారక్, చరణ్. ట్రిపుల్ ఆర్ నాటు నాటు సాంగ్ ని సింగర్స్ పాడుతుంటే మరోవైపు చరణ్ తారక్ డాన్స్ చేస్తే ఆ కిక్కే వేరు. కానీ రిహార్సల్స్ కి టైం లేక డాన్స్ చేయడం కష్టమంటున్నాడు తారక్. ఆస్కార్ వేదిక మీద నాటు నాటు పాట పాడడం ఉంటుందేమో కానీ డాన్స్ కష్టమే అని తారక్ తేల్చేశాడు. కానీ సండే రోజు ప్రాక్టీస్ కి టైం కుదిరితే కనీసం హుక్ స్టెప్ అయినా తారక్ చరణ్ డాన్స్ చేసే అవకాశం మాత్రం ఉందంటున్నారు.